నమస్తే అండి. పదమూడు ఎకరాల భూమి అమ్మడానికి వచ్చింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. Zaheerabad నుంచి చూసుకుంటే ఫార్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ కిలోమీటర్స్ అండి. బీటీ రోడ్కి ఫస్ట్ బిట్ అండి, విత్ ఫినిషింగ్తో సహా ఉంది. ఇంకా టోటల్ ఇది థర్టీన్ ఎకర్స్ అండి. ట్వంటీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్పడం చెప్పడం జరుగుతుంది. లైట్గా నెగోషియబుల్ కూడా అవుతుందండి. ఓకే, ఇంకా ఈ సైడ్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. అలాగే కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏ డిస్టిక్ అయినా పర్వాలేదు. బీదర్, గుల్బర్గా, యాదగిరి, రాయచూర్, బళ్ళారి, బాగల్కోట్, బెంగళూరు డిస్టిక్ వరకు కూడా మేము సైడ్లు చూపిస్తున్నామండి. ఓకే, రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. కానీ తక్కువ ధరలో భూములు కావాలనుకుంటే హైదరాబాద్ నుంచి two hundred kilometer distance maintain చేస్తేనే తక్కువ ధరలో ఉన్నాయండి. ఓకే, ఇంకా తక్కువ ధరలో అనేసరికి టౌన్కి నియర్ బై ఉండేయండి. టౌన్ నుంచి మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీకు సైడ్లు దొరుకుతాయండి. ఓకే, ఇంకా ఇదైతే చాలా మంచి బిట్ అండి, క్లియర్ ప్రాపర్టీ. ప్యూర్.